ఈ శారీస్ అయితే దుమ్ము లేపేస్తున్నామండి, అంత సూపర్ హిట్ అయిపోయినాయి, అంత సేలింగ్ అయిపోయినాయి. జస్ట్ స్టేటస్లో పెడితేనే ఫుల్ సేల్ అయితే అయింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మహేశ్వరి సిల్క్. ఓకేనా అండి, చూసారా మహేశ్వరి సిల్క్ సూపర్ హిట్ అయిన శారీస్ అండి. చాలా చాలా బాగుంటాయి, కట్టుకున్నా కూడా కన్వీనియంట్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో మీకు నార్మల్ కావాలి అంటే స్పెషల్గా ఆర్డర్ చేసేసుకోండి, అవి తెప్పిస్తాను. ఇవి మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ, కాస్ట్ అంటే మరీ హై కాదు, థౌజండ్ లోపే ఉంటాయి. చూడండి శారీ అయితే ఒకటి ఓపెన్ చేసేస్తున్నాను. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, పైన కూడా బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా. క్లాత్ అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్టీగా ఉంది. అండ్ స్టార్టింగ్ నుంచి మనకి ప్రింట్అవుట్ అయితే వస్తుంది. వాష్ చేసినా ఇదేం వెళ్ళిపోదు, అలాగే ఉంటుంది. కట్టుకున్నా కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి. ఇందులో మళ్ళీ ఒక్కొక్కసారి కలర్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ మహేశ్వరి సిల్క్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అసలు చాలా చాలా బాగా సేల్ అయిపోతున్నాయి. అండ్ నిన్న మనం చాలా చాలా అమ్మాము, మళ్ళీ కూడా రీస్టాక్ అవుతున్నాయి, ఎల్లుండి వస్తాయి మళ్ళీ. ఇప్పుడు ఉన్నాయి కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంటుంది. కాస్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.